రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి పేదరికాన్ని దూరం చేస్తున్నారని Atmakur MLA Mekapati Vikram Reddy పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని పద్నాలుగవ వార్డులో తొంభై ఐదు పాయింట్ నలభై లక్షలతో నూతనంగా నిర్మించిన వైఎస్ఆర్ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ భవనాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం మున్సిపల్ పరిధిలోని ఏసీఎస్ఆర్ సచివాలయంలో jagananna suraksha కార్యక్రమానికి MLA Mekapati Vikram Reddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA Mekapati Vikram Reddy అర్హులైన లబ్ధిదారులకు సర్టిఫికెట్లు అందజేశారు. ఎమ్మెల్యే మేకపాటి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి అర్హులైన ప్రతి ఒక్కరిని ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో సంక్షేమ పథకాలు అందజేస్తున్నారని తెలిపారు. సీఎం జగన్మోహన్రెడ్డి సంక్షేమ పాలన అందజేస్తుంటే ప్రతిపక్ష పార్టీలు మాత్రం ఆయన సంక్షేమాన్ని అడుగడుగునా అడ్డుకుంటున్నారని, వారందరికీ రానున్న ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం వెనకాల ఆ ఆలోచన ఎందుకు వచ్చింది మన ముఖ్యమంత్రి గారు? ఎప్పుడు కలిసినా కానీ ముఖ్యమంత్రి గారు ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరికి ఏదో ఒక సేవ అందించాలని చెప్పి ఆయన పాదయాత్ర చేసేటప్పుడు అప్పుడే డిసైడ్ అయిపోయారు. ఇంత చేసిన తర్వాత కూడా కొన్ని మంది ప్రజలకి అందట్లేదని చెప్పేసి బాధపడ్డారు. ఎవరొక్కరు కూడా వెనకబడకూడదని చెప్పేసి ఈ సురక్ష అనే కార్యక్రమం పెట్టి, ముఖ్యంగా మేము చెప్పిన మాట కానీ మీరందరూ జగనన్న చెప్పే అదే చెప్పండి అని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టిన తర్వాత మీరందరూ ఏం చెప్పారో వినిన తర్వాత ఈ విధంగా సర్టిఫికెట్ల వల్ల చాలా వరకు ప్రజలకి ఇబ్బందిగా ఉంది, రావాల్సిన పథకాలు రావట్లేదని చెప్పేసి ఆయన దృష్టికి తీసుకుపోయారు. విధంగానే ముఖ్యంగా ఈ కార్యక్రమం పెట్టి ప్రతి వాలంటీర్ మళ్ళీ మీ ఇంటికి వచ్చి మీ చేత ఏలు పెట్టించుకొని మీ దగ్గర ఉన్న సమస్య ఉంటే ఏమైనా సర్టిఫికేట్ కావాలంటే నోట్ చేసుకుని మళ్ళీ మీకు ఒక టోకెన్ నెంబర్ ఇచ్చి ఈ రోజు మళ్ళీ ఆ టోకెన్ రిజిస్ట్రేషన్ మీకు ఏం సర్టిఫికేట్లు కావాలో అన్ని అందించేటట్టు ఈ కార్యక్రమం పెట్టారు. ఇట్లాంటి కార్యక్రమం మీరందరూ గమనిస్తే నాకు తెలిసి ఎప్పుడు ముందు జరగలేదు, మన రాష్ట్రం కాదు మన దేశంలో కూడా జరగలేదు ఇట్లాంటి కార్యక్రమం.